అందరికీ నమస్కారం. ప్రజలందరికీ ఈ రోజు దసరా నవరాత్రులు మొదటి రోజు కాబట్టి అందరికీ శుభాకాంక్షలు. నవరాత్రులు ఈసారి మనకి పదకొండు రోజులు వచ్చినాయి. ఈ రోజు నుంచి ఇరవై రెండో తేదీ వరకు ఉన్నది. అమ్మవారిని ఇప్పుడే నేను దర్శనం చేస్తున్నాను. ఏర్పాట్లన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. భక్తులందరూ కూడా ఆహ్లాదకరంగా అమ్మవారి దర్శనం గురించి వెళ్తుంటే చూశాను నేను. ఆ అమ్మవారిని అమ్మవారి చలవతో ప్రజలందరికీ మంచి ఆశీస్సులు ఇచ్చి ప్రజలందరూ కూడా బాగా ఉండేటట్లు ఆశీర్వదించమని చెప్పి కోరుకోవడం జరిగింది. సో అదే విధంగా రాబోయే పదకొండు రోజులు కూడా అమ్మవారు అనేక వస్త్రాలంకరణతో ఉంటారు కాబట్టి ప్రజలందరూ వచ్చి దర్శనాన్ని ప్రశాంతంగా చేసుకొని వారి వారి ఇళ్ళకి టైంకి జాగ్రత్తగా వెళ్ళిపోవాలని చెప్పి ఆ విధంగా ఆశీర్వదించమని చెప్పి అమ్మవారిని కోరుకుంటున్నాను.